వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి శత్రువులు ఇంట్లోనే ఉన్నారా? ఆయన ఇంటి దొంగలను పట్టుకోవడంలో ఫెయిల్ అవుతున్నారా? చుట్టూ ఏర్పాటు చేసుకున్న కోటరియో తనను ముంచుతోందా? ముఖ్యంగా రాయలసీమలో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల విషయంలో జగన్ సోదరుడు కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఇస్తున్న సలహాలు పార్టీకి మైనస్గా మారుతున్నాయా అంటే అవుననే చెబుతున్నాయి వైసీపీ శ్రేణులు. ఇటీవలి ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయానికి ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాల ప్రధాన కారణం. పోస్టల్ బ్యాలెట్స్ తెరిచిన వెంటనే ఆ పార్టీపై, జగన్ పాలనపై ప్రజలతో ఎంతటి వ్యతిరేకత గూడు కట్టుకుని ఉందో అర్థమైంది. వైసీపీ నేతలకి ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలను జగన్ తీవ్రంగా వేధించారని, వారికి పీఆర్సీ పెంచకుండా అన్యాయం చేశారని, ఇటు ఉపాధ్యాయుడిని కరోనా సమయంలో నాన్ టీచింగ్ విధులకు వాడుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ వైసీపీపై వారిలో అసంతృప్తిని పెంచాయి. ఆ పార్టీ ఓటమికి చేయొత్తి జైకొట్టారు ఉద్యోగులు, ఉపాధ్యాయులు. సీమలో కొన్ని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు వైసీపీకి మద్దతుగా నిలుస్తాయట. జగన్కి చేరువ కావడం కోసం ఈ ఉపాధ్యాయ సంఘాలు వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ నాయకులు కలిసి రాజకీయాలు చేస్తున్నాయని వాపోతున్నారు ఆ పార్టీ నేతలు. వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్కి కడప, అనంతపురంలో చెప్పుకోదగ్గ నాయకత్వం ఉంది. మిగిలిన జిల్లాల్లో ఈ విధంగా బాగా వెనకబడి ఉందనేది వాస్తవం. ఈ రెండు జిల్లాల్లో మినహా రాష్ట్రంలో వైసీపీ టీచర్స్ అసోసియేషన్ ఉనికి లేదు. తాజాగా కడప జిల్లాలోనూ ఎస్టీయు, యూటీఎఫ్, ఏటీటీఎఫ్, పీఆర్టీయూ లాంటి ఉపాధ్యాయ సంఘాలని వైసీపీకి దూరం చేయడంలో వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ నాయకులే కారణమని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ నేతలు కడప ఎంపీ జగన్ సోదరుడు అవినాష్ రెడ్డి కలిసి మిగిలిన యూనియన్ల నేతలపై పలు ఫిర్యాదులు చేస్తున్నారు. వీటిపై ముందు వెనక ఎలాంటి విచారణ లేకుండా అవినాష్ రెడ్డి నమ్ముతున్నారు. ఒక విభాగం ఉద్యోగులు ఫిర్యాదు చేస్తే వారినే నమ్మి జగన్ దగ్గరికి ఇతరులు చేరకుండా దూరం పెడుతున్నారు అవినాష్ రెడ్డి. అనంతపురం, కడప జిల్లాల్లో కాస్తో కూస్తో సంఖ్యాపరంగా ఉన్న కొంతమంది ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల నేతలు ఈ రాజకీయాలతో విసిగిపోయి వేసారిపోతున్నారు. వారు కూడా ఇతర టీచర్స్ అసోసియేషన్లలోకి జంప్ చేస్తున్నారు. దీంతో ఇది కూడా మరింత బలహీనపడుతోంది. అది అంతా అవినాష్ రెడ్డి అనాలోచిత, అపరిపక్వత రాజకీయాలే అని చెబుతున్నారు కొందరు వైసీపీ నేతలు. జగన్ ఇప్పటికీ అయినా తమ్ముడిని పక్కన పెట్టి వేరే వారికి బాధ్యతలు అప్పగించాలని సూచిస్తున్నారు. మరి ఇంటి దొంగను జగన్ పక్కన పెడతారో లేదో చూడాలి. మరోవైపు తిరుపతికి చెందిన జనసేన నేత కిరణ్ రాయల్, లక్ష్మీరెడ్డి మధ్య రాజీ కుదిరింది. తమ మధ్య రాజీ కుదిరిందని సాక్షాత్తు లక్ష్మీరెడ్డి ప్రకటించారు. అయితే ఇక్కడే ఆమె చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. తనను ఇద్దరు నేతలు కలిసి రాజకీయం చేయాలని భావించినట్లు ఆమె చెప్పారు. ఇటీవల కిరణ్ రాయల్పై లక్ష్మి అనే మహిళ ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కిరణ్ రాయల్ కూడా వాటిని ఖండించారు. అయితే లక్ష్మిని ఇటీవల జైపూర్ పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు బెయిల్ ఇచ్చిన అనంతరం విడుదల చేశారు. ఆ తర్వాత తిరుపతికి వచ్చిన లక్ష్మి మీడియా సమావేశం నిర్వహించి సంచలనం సృష్టించారు.
ఆమె చేసిన కామెంట్స్ ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయని చెప్పవచ్చు. అయితే కిరణ్ రాయల్పై ఆరోపణలు రావడంతో జనసేన పార్టీ కూడా స్పందించింది. కొద్ది రోజుల పాటు కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కోరింది. ఈ ఎపిసోడ్ ఇప్పుడు తుది అంకానికి చేరిందని చెప్పవచ్చు. తిరుపతిలో మంగళవారం లక్ష్మీరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో కిరణ్ రాయల్పై మరోమారు సంచలన ఆరోపణలు చేసే అవకాశం ఉందని అందరూ భావించారు. కానీ లక్ష్మీరెడ్డి తన కామెంట్స్తో అందరినీ షాక్కు గురి చేశారని చెప్పవచ్చు. తమ మధ్య కేసుల రాజీ కుదిరిందని లక్ష్మీరెడ్డి చెప్పుకొచ్చారు. తిరుపతి కోర్టులో ఒకరిపై మరొకరు పెట్టుకున్న కేసులను ఉపసంహరించుకున్నట్లు ఆమె తెలిపారు. పలు పార్టీలు తమ సమస్యను ట్రోల్ చేశాయని, అలాగే రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నించాయన్నారు. తాను విడుదల చేసింది ఒక్క సూసైడ్ రికార్డింగ్ మాత్రమేనని, తన సమస్యకు సంబంధించి ఏ పార్టీని సహాయం చేయాలని కోరలేదన్నారు. అయితే తిరుపతికి చెందిన ఇద్దరు నేతల హస్తాలు ఉందని, తన వద్ద ఉన్న ఫోటోలను వారు తీసుకున్నట్లు ఆమె ఆరోపించారు. పార్టీలలోకి లాగి రాజకీయం చేయాలని చూస్తున్నారని, తాను ఇక ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెడుతున్నట్లు ఆమె తెలిపారు. సోషల్ మీడియాలో కొన్ని ఛానల్స్ చాలా నీచంగా ట్రోల్స్ చేస్తున్నాయని, ఇప్పటికైనా వారు అటువంటి పనులు మానుకోవాలని ఆమె కోరారు. ఇక నుండి తాను కిరణ్ రాయల్ అంశం గురించి మాట్లాడదలుచుకోలేదని, ఇంతటితో ఈ వివాదం సద్దుమణిగిందని ఆమె చెప్పుకొచ్చారు. మొత్తం మీద కిరణ్ రాయల్ వర్సెస్ లక్ష్మీరెడ్డి వివాదానికి తెరపడిందని చెప్పవచ్చు. మరి ఈ వివాదం సద్దుమణిగిన నేపథ్యంలో మళ్లీ జనసేన కాల్ బ్యాక్ చేసి కిరణ్ రాయల్ను పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తోందని స్థానిక జన సైనికులు భావిస్తున్నారు. గత 20 రోజులకు పైగా సాగిన వివాదంకు చివరికి ఎండ్ కార్డు పడిందని స్వయంగా లక్ష్మీరెడ్డి చెప్పడం విశేషం. మరి ఈ అంశానికి సంబంధించి కిరణ్ రాయల్ స్పందన తెలియాల్సి ఉంది.